అను నన్ను పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందూరుపేట మండలం ఇందూరుపేట మండలం గంగపట్నం గ్రామం శ్రీ చాముండేశ్వరమ్మన నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ సంస్థ విధులు గురించిన పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమ నియమలను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవారనని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ధర్మకర్తగా రహస్య విషయము పదవి బాధ్యతను సక్రమ వ్యక్తిని గాని వ్యక్తులను గాని తెలుపక మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పడిన రహస్య నాకు ధర్మకర్త పదవి బాధ్యతను ఏ వ్యక్తిని గాని పరోక్షమును గాని తెలుక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
బీజేపీ సీనియర్ నాయకులు మారుబోయిన శ్రీనివాసులు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.